హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే ఎప్పుడు కోరుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోతో మీకు చాలా విషయాలు అయితే క్లారిటీ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే నన్ను చాలామంది కామెంట్ల రూపంలో అడిగారన్నమాట. వాటన్నింటికి సమాధానం ఇద్దాం అనుకుంటున్నా. అట్లనే నేను ఎందుకు షార్ట్స్ చేయట్లేదు అనే విషయాన్ని మీద కూడా మీకు రిప్లై తెలియ తెలపాలనుకుంటున్నాను ఈ వీడియోతో. అందుకని చెప్పేసి నా వీడియోని అయితే పూర్తిగా చూసి నేను చెప్పేదంతా విన్న తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇస్తారనుకుంటున్నా. నాకు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా thanks అండి. ఇంతకంటే ఇంకేం చెప్పలేను అనమాట. నిజంగా ఇంతగానం నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి నా ఛానల్ ఇంత సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారంటే మీ అభిమానం, మీ ఆదరణ. అందుకని చెప్పేసి ఈ వీడియోని అయితే ఎక్కడ ఆప ఆపకండి, మొత్తం చూడడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఏమైందంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా మిస్టేక్ అయిందనమాట. ఏంటి ఏంటి ఆ విషయం ఏంటి అనేసి అంటే, మీకు అందరికేమో నేను షార్ట్స్ చేస్తే నచ్చుతుంది అనమాట. చాలా మందికి నా ఛానల్ చూసే వాళ్ళలో ఎక్కువ మందికి నేను చేసే షార్ట్స్ నచ్చుతున్నాయి అంటే అదే కామెడీగా చేస్తాను కదా, అది బాగా నచ్చుతుంది. అందులో తక్కువ మందికి ఏమవుతుందంటే నేను చేసేది నచ్చట్లేదు. ఎందుకు అట్లా ఏమైంది అనేసి అంటే నేను ఓన్ వాయి నా ఓన్గా ఓన్ కంటెంట్ మీద చేయట్లేదు అని చెప్పేసి ఆ కొంతమంది ఫీలింగ్ అనమాట. మీరు ఇట్లా ఎప్పుడు వేరే వాళ్ళ అది యూస్ చేసి చేసే కంటే మీ సొంతంగా చేయండి అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. కానీ నాకు అప్పుడు అంతగా తెలియలేదు. ఏదో మామూలుగా నేను ఇట్లా చేస్తుంటే మీకు బాగా నచ్చుతుంది, మీరు బాగా లైక్ చేస్తున్నారు అనేసి అయితే అట్లానే కంటిన్యూ చేసిన. ఇంకా దాని అందుకే అనమాట, దానివల్ల నన్ను చాలామంది అడుగుతున్నారు అట్లా చేయొద్దు అని. కొంతమంది తిట్టి కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అయితేనేమో ఇంకా చేయండి అట్లా ఓన్గా కూడా చేయండి అని మంచిగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అందులో తక్కువ మంది మంచిగా చెప్పిన వాళ్ళు, ఎక్కువ మంది అయితే మీకు ఇంతకు మించి ఇంకేం చేత కదా అనేసి అన్నారన్నమాట. అయితే ఏదైనా సరే ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం తీసుకోవాలి అన్నమాట మన నిర్ణయం, దేని మీద నేను చేయగలుగుతా అని. నాకు నేను చేసిన మిస్టేక్ అంతా ఇక్కడనే వచ్చింది. అప్పుడు నేను అంతగా అనుకోలేదు ఖచ్చితంగా ఇట్లా చేస్తే మనీ వస్తాయా, ఇట్లా చేస్తే మనీ వస్తాయా, అది పేరు వస్తుందా లేదా అని వల్ల ఏం తెలీదు. మామూలుగా నేను అందరిలాగానే నేను కూడా షార్ట్స్ చేసి చేయడం స్టార్ట్ చేసి దాని తర్వాత నాకు చాలా తొందరగా టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి దాంట్లో. అదే అది నా అదృష్టం అని చాలామంది ఏమో అట్లా కూడా కాకుండా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ నాకు అది అదృష్టం అనాలో లేకపోతే దురదృష్టం అనాలో ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. ఏమవుతుందంటే ఆ షార్ట్స్ వల్ల నాకు మానిటేషన్ అయింది. దాంతో పాటు దాంట్లోనే నాకు ఇంతవరకు డబ్బులు కూడా వచ్చినాయి. కానీ చాలామంది ఛానల్స్ ఇప్పుడు చూస్తుంటే ఏమైందంటే తొం ఓన్గా ఓన్ మామూలుగా మనం ఏమి రాసుకోకుండా, స్క్రిప్ట్ రాసుకోకుండా కానీ ఇంట్లో చేసే వర్క్ని చూపించుకొని కూడా చాలామంది సక్సెస్ అవుతున్నారు అన్నమాట. దా వాళ్ళని చూస్తుంటే నాకు కూడా అనిపిస్తుంది, అరే నేనెందుకు ఇట్లా చేయలేకపోయినా, నేను ఎందుకు ఇంత మిస్టేక్ చేసినా అని చెప్తుంటే వాళ్ళ తిట్టి కామెంట్లు పెట్టినా కూడా నాకు కొంచెం బాధగా అనిపిస్తలేదు అన్నమాట. నిజమే కదా వాళ్ళు చెప్పింది అనేసి అనిపిస్తుంది. అందుకే నేను ఇక మీదటైతే ఎక్కువగా నేను ఇంట్లో చేసుకునే వర్క్ చూపిస్తూ మీతో అయితే నేను మా ఇంట్లో విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా దాంతోపాటుగా నేను లాంగ్ వీడియోలు కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అబ్బా. అయితే ఏమైంది, మా చుట్టాలలో అందరికీ నాకు తెలిసిన సర్కిల్ మా మా ఊర్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే, నువ్వే నువ్వు మీకేంటి మీరు వీడియోస్ చేస్తున్నారు కదా, మీకు చాలా డబ్బులు వస్తున్నాయి, మీకేంటి మీరు బాగా సక్సెస్ అయ్యిండ్రు అది ఇది అని చాలా నా మీద నాకు నాకంటే ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారన్నమాట వాళ్ళు. వాళ్ళందరికీ తెలిసి తెలియక తెలిసి తెలిసి అంటే ఏముంది, నేను వీడియోలో కనిపిస్తున్నాను కదా, వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి అనేసి చాలామంది అనుకుంటారు. తెలి అసలైన విషయం తెలియని వాళ్ళు ఉంటారన్న తెలియదు కదా వాళ్ళకి. ఏంటంటే ఈ షార్ట్స్కి ఎంత డబ్బులు వస్తాయి, లాంగ్ వీడియోలకి ఎంత డబ్బులు వస్తాయి, వీళ్ళు ఏది చేస్తున్నారు, వీళ్ళకి ఎందుకు డబ్బులు వస్తాయి అనేసి అన్నీ ఏమీ వాళ్ళకి తెలియక వాళ్ళు అట్లా అనుకుంటున్నారు. నా మీద నాకు చా నాకంటే చాలా చాలా నమ్మకాలు పెట్టుకున్నారు అన్నమాట వాళ్ళు. ఏ విధంగా అంటే మాకు చాలా ఎక్కువ అమౌంట్ వస్తుంది యూట్యూబ్ ద్వారా, మేము అందుకే ఇట్లా ఉన్నాము, ఇంత తొందరగా ఇల్లు కట్టేసుకొని వల్ల చేసుకొని ఉన్నాం అనేసి మా మీద చాలా మంది నమ్మకాలు పెట్టుకున్నారు. తెలీదు వాళ్ళకి ఎంత వస్తుంది ఏంటనేసి. అందుకే నేను వాళ్ళ వా అంటే నాకు ఒకటి అనిపించింది, అంతమందికి నన్ను నా మీద నమ్మకం ఉంది అంటే నేను నాకు డబ్బులు వస్తున్నాయా లేవా, ఎంత వస్తుందని నాకు తెలుసు, వాళ్ళకి తెలీదు. అందుకే నేను ఎందుకు టైం వేస్ట్ చేయడం, ఎందుకు వాళ్ళందరి నమ్మకాన్ని వమ్ము చేయడం అని చెప్పేసి అనిపించింది అనమాట. వాళ్ళు తెలిసి తెలియక మాట్లాడినా కూడా నాకైతే కొంచెం ఏమంటారు, నాకే యూజ్ అయింది అనుకోండి. దానివల్ల వాళ్ళతో మాట్లాడడం, చాలామంది పలకరించినప్పుడల్లా ఎవరు కనిపించినా కూడా వాళ్ళతో ఎవరితోనైనా నేను మాట్లాడానంటే మాత్రం ఖచ్చితంగా నా గురించి అనుకుంటారు, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి వీళ్ళకు, నువ్వు యూట్యూబ్లో చేస్తున్నావు కదా నీకు ఎన్ని డబ్బులు వస్తున్నాయి అనేసి అనుకుంటున్నారు. వాళ్ళతో మాట్లాడడం నాకు ప్లస్ పాయింట్ అయింది. అందుకే ఇక మీదటైతే మీరు ఏమన్నా అనుకోండి, నన్ను చాలామంది షార్ట్స్ ద్వారానే ఎంకరేజ్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. కానీ ఇక మీదట నేను ఓన్గా నేను ఏం మా నేను మా ఇంట్లో చేసి పెట్టేది పెడతాను. అట్లాగని చెప్పేసి నచ్చకపోయినా లైక్ చేయమని అయితే అడగను, కానీ చూసి అయితే మాత్రం నచ్చినా నచ్చ నచ్చని విషయానికి కామెంట్ చేయండి, నచ్చిన విషయానికి కామెంట్ చేయండి. ఒక మనిషికి నిజంగా చెప్తున్నా, ఈ యూట్యూబ్లో చాలామంది ఇంతగా సక్సెస్ అయ్యి ఉన్నారంటే వాళ్ళకి మీరు ఇచ్చే కామెంట్లు లైక్ల ద్వారానే ఒక మనిషికి నిజంగా చాలా ఎనర్జీ వస్తుంది.
ఇప్పటికీ కూడా నేను నాకు నేను బెటరే అని అనుకుంటున్నాను, తప్పుగా అయితే ఏం అనుకోవట్లేదు. ఎందుకంటే వేరే వాళ్ళ దాంతో చేసినా కూడా దాంట్లో ఎక్స్ప్రెషను వాళ్ళు దానికి తగ్గట్టుగా మనం కామెడీ డైలాగ్ వచ్చినప్పుడు ఎట్లా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అట్లా చేస్తేనే ఇంతవరకు నచ్చి ఉంటుంది కదా. అంత నచ్చంది అయితే ఏమి లైక్ చేయరు. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే జనాలకి ఎక్కువ శాతము నవ్వు, అవతల వాళ్ళని నవ్వించగలగాలి. ఆ దానికి మించిన ఆనందం ఇంకోటి లేదనమాట. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనుషులు ఏం చేస్తున్నారంటే ఎక్కువ శాతం ఆ టెన్షన్లు, ఆ ఇంట్లో ఉండే విషయాలకు, ఆ స్ట్రెస్కి మనం అవతల ఫోన్ చూసినామంటే అవతల వాళ్ళని నవ్వించగలిగితే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించి తొందరగా లైక్ చేసి కామెంట్లు కూడా చేస్తారు. అది ఎక్కువగా కోరుకుంటున్నారు. నేను అంత మంచిగా స్క్రిప్ట్ రాసి దానికి కామెడీగా యాడ్ చేసి చేయాలంటే నాకు తెలిసి టైం పట్టొచ్చు. ఎందుకంటే నాకు నేనే నేర్చుకోవాలి దీంట్లో. ఇన్ని రోజులైనా కూడా ఇంకా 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 నేర్చుకోవాలి. అది నా ఫోన్లో చేసుకోవాలన్నమాట. అన్నీ ట్రై చేస్తా, టైం వస్తే మాత్రం ఖచ్చితంగా అట్లనే ట్రై చేస్తా. ఇప్పుడైతే మాత్రం నేను ఈ షార్ట్స్కి కొంచెం దూరంగా ఉండాలనుకుంటున్నా. వేరే వాళ్ళ వాయిస్ ఎక్కువ యూస్ చేసుకోవాలని లేదు, తప్పనిసరి అయితే కానీ చేస్తా, కానీ అంతవరకు అయితే ఏం చేయను అన్నమాట. అందుకే నా వీడియోలని ఇక మీదట నా ఓన్ కంటెంట్తోనే రా చేపెట్టడానికి ట్రై చేస్తా. చూడండి అబ్బా, మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే ఇంకా దానికి ఏం చేయలేము. కానీ ఇక్కడి వరకు వచ్చిన సన్ సక్సెస్ మాత్రం నేను అస్సలు మర్చిపోలేను. చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. ఇంకొంతమంది డౌట్ ఏంటంటే, ఏమైంది మీరు డబ్బుల గురించి వీడియో పెట్టట్లేదా, పెట్టట్లేదు ఎందుకు డబ్బుల గురించి చెప్పట్లేదా అని కూడా అడిగారు. దానికి కూడా నేను ఒక వీడియోనైతే చేస్తాను. ఎందుకు డబ్బుల గురించి పెట్టట్లేదు ఏంటి అన్న వివరాలు కూడా నేను మొత్తం అన్నీ మీతో షేర్ చేసుకుంటానబ్బా. ఇంకా ఇంతే వీడియో. నాకైతే నా మనసులో ఉన్న ఫీలింగ్ అంతా నేను మీతో మా విషయాన్ని అంతా మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అట్లనే ఇక మీదట కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you very much.